Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం డెబ్బై ఆరవ భాగం. మరో మూడు నిమిషాలకి బయటకు వచ్చిన విక్రమ్కి ఎదురుగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో దర్శనమిస్తుంది ప్రణయ, మొహం ముచ్చుగా పెట్టుకొని. ప్రణయ్ని ఎలా చూసిన విక్రమ్కి నవ్వు తన్నుకు వస్తుంది. నవ్వుతూనే వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు విక్రమ్. సైలెంట్గా వచ్చి కూర్చుని తగిలిన గాయానికి చిన్న సైజు సర్జరీలా చేసి బ్యాండేజ్ వేస్తుంది ప్రణయ. ప్రణయనే చూస్తున్నాడు విక్రమ్ కనును సైతం ఆర్పకుండా. విక్రమ్ చూపుల బాణాలు ప్రణయ్ని నిలవనీయడం లేదు. ఎందుకో సిగ్గుతొందర అల్లుకుపోయింది ఆ క్షణం. ఎందుకు సార్ అలా చూస్తున్నారు అని అడుగుతుంది కళ్ళని ఏమాత్రం పైకెత్తకుండా విక్రమ్ చేతిని వదులుతూ. అరే ఏంటి అలా కిందకు చూస్తున్నావు, నా వైపు చూడు అని విక్రమ్ అంటున్నా పట్టించుకోకుండా లేదు చెప్పండి ఇలానే వింటానంటుంది ప్రణయ. ప్రణయని చూసి చిన్నగా నవ్వుకుంటూ నేను ఒకటి అడగనా అని ఆమె బుల్లి చుబుకాన్ని పట్టుకుని మెల్లిగా పైకెత్తుతాడు విక్రమ్. కనురెప్పలని టపటపా కొట్టుకుంటూ మొత్తానికి వాల్చేస్తూ అడగండి సార్, మీరు ఇలా నా పర్మిషన్ అడగాలా ఏంటి అంటున్న ప్రణయతో నిజం చెప్పాలి మరి, నేను అడిగాక అది ఇది అని దాటవేయకూడదు, ముందుగానే చెప్తున్నా అని ఆర్డర్ పాస్ చేస్తాడు విక్రమ్. హా అలాగే మహానుభావా అని ప్రణయ చెప్పగానే అడగడానికి అన్నట్టు గొంతు సరిచేసుకుంటాడు విక్రమ్. ఇంతలో మోగిన ఫోన్ సౌండ్కి దాన్ని తీసుకుని చూడగా ఫుడ్ ఆర్డర్ వచ్చినట్టు తెలియడంతో కిందకి వెళ్ళి ఓపిక లేక రూమ్కి తీసుకురమ్మంటాడు. ఇంకో ఫైవ్ మినిట్స్కి పైకి వచ్చిన బాయ్ దగ్గర పార్సల్ తీసుకుని లోపలికి వస్తాడు విక్రమ్. ఈ ఫోన్ కూడా ఇప్పుడే మోగాలా ఏంటి, ఏదో అడుగుతాను అన్నారు, ఏమై ఉంటుంది అని ప్రణయ్ ఇంకా ఆలోచిస్తూనే ఉంది. ఎటో చూసిన ప్రణయని పిలుస్తాడు విక్రమ్, తిందాం రమ్మని. ప్రణయ వెంటనే తన ఆలోచనకి తనే తిట్టుకుని నవ్వుతూ వచ్చి విక్రమ్గా ఎదురుగా కూర్చుని తినడం స్టార్ట్ చేస్తుంది. కొంతసేపటికి తినడం పూర్తి చేసుకుని డాక్టర్ రౌండ్స్కి వచ్చే టైం కావడంతో సుధాకర్ దగ్గరికి వెళ్తారు ఇద్దరు. అలా వాళ్ళు వెళ్ళిన పదిహేను నిమిషాలకి డాక్టర్ రావడం, సుధాగారిని చెక్ చేసి స్పృహలో ఉన్న ఆవిడతో కొంతసేపు మాట్లాడి బయటికి వస్తారు డాక్టర్. అలా ఆయన రావడంతోనే ప్రణయ, డాక్టర్ గారు నేను సర్జరీకి అమౌంట్ పే చేయబోతుంటే ఆల్రెడీ పే చేసినట్టు, అది ఒక ఫౌండేషన్ తరపున అమ్మలాంటి పేషెంట్స్కి హెల్ప్ చేస్తున్నట్టు రిసెప్షనిస్ట్లో చెప్పారు. కానీ ఈ విషయం మాకు ముందుగా చెప్పనే లేదు మీరు. అంటే నిన్నటి వరకు ఇలాంటిది ఒకటి ఉందనే ఇన్ఫర్మేషన్ కూడా లేదు మాకు. ఇప్పుడు ఇలా సడన్గా ఎలా అని విక్రమ్ని ఒకసారి చూసి డాక్టర్ని అడుగుతుంది ప్రణయ. అందుకు డాక్టర్, ఇందులో ఇంత ఆలోచించాల్సిన అవసరం విషయం లేదు మిస్, ఈ ఫౌండేషన్ మన దేశంలో అయితే ఐడియా ఉండేదేమో, ఇది అదర్ కంట్రీ నుండి వరల్డ్ వైడ్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఐడియా లేదు మన స్పెషలిస్ట్ డాక్టర్ మిస్టర్ విహాన్ చెప్పే వరకు.
ఒకసారి ట్రై చేసి చూద్దామని మీ అమ్మగారి హెల్త్ కండిషన్ డీటెయిల్స్, మరో పేషెంట్ డీటెయిల్స్ సబ్మిట్ చేశాము. లక్కీగా ఇద్దరి ట్రీట్మెంట్కి వాళ్ళ ఫౌండేషన్ తరపున అమౌంట్ పే చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ మరో పేషెంట్కి అయితే గొప్ప సహాయం అనే చెప్పాలి. అందరూ అన్ని ఖర్చులు పెట్టుకునే స్టేజ్లో ఉండరు కదా. మీరు ఏదైనా thanks చెప్పాలనుకుంటే డాక్టర్ విహాన్కి చెప్పండి మిస్. ఓకే, రేపు మార్నింగ్ టెన్కి సర్జరీ ఉంటుంది మీ అమ్మగారికి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్ నర్సుతో సహా. డాక్టర్ అలా చెప్పడంతో ప్రణయ మనసు కుదుట పడుతుంది. ఇప్పటి వరకు విక్రమైన ప్రతాపైన ఆ అమౌంట్ కట్టేసి ఇలా చెప్పించారేమో అనుకుంది. వాళ్ళే డైరెక్ట్గా ఇస్తే తను ఒప్పుకోదని. విక్రమ్కి అయితే ఇందులో ఆలోచించాల్సింది ఏం లేదు అనిపించడంతో, పైగా ప్రణయ మనీ కోసం ఇబ్బంది పడడం తనకి ఇష్టం లేక తను ఇస్తాను అన్నా తీసుకోకపోవడంతో చాలా బాధపడ్డాడు విక్రమ్. ఇప్పుడు ఇలా జరగడంతో కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అతనికి. ఇక ఇద్దరూ కాసేపు అక్కడే ఉండి రూమ్కి వెళ్ళిపోతారు. హాస్పిటల్లో లాస్ట్గా రౌండ్స్ కంప్లీట్ చేసుకున్న డాక్టర్ కారులో ఇంటికి వెళ్తున్నారు. అప్పుడే మోగిన ఫోన్ తీసుకుని, వస్తున్నామా, హాఫ్ అన్ అవర్లో నీ ముందుంటాను, బాయ్ స్వీట్ హార్ట్ అని ఫోన్లో సీట్లో పెట్టి అలసటగా కళ్ళు మూసుకోగానే మళ్ళీ మోగిన ఫోన్ చూడకుండానే ఎవరన్నది ఎక్స్పెక్ట్ చేసి అలానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, డాక్టర్ ఏమైంది, ఎటువంటి డౌట్ రాలేదుగా తనకి అని టెన్షన్గా అడుగుతాడు అటు నుండి. లేదు విహాన్, ఆమెకి ఎటువంటి డౌట్ రాకుండా మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాను, ఇక మీదట కూడా రాకపోవచ్చు అని చెప్పగానే అప్పటి వరకు ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె ఎప్పుడు నార్మల్ అవుతుంది విహాన్కి. ఓకే డాక్టర్, మీరు చేసిన సహాయానికి చాలా చాలా thanks అని విహాన్ చెప్పగానే, అయ్యో అదేంటి విహాన్, నేనే నీకు thanks చెప్పాలి. మా హాస్పిటల్ పేషెంట్స్కి ఎప్పుడు ఎమర్జెన్సీ అయితే అప్పుడు ఏమీ ఆలోచించకుండా అంత దూరం నుండి వచ్చి సరైన టైంకి ట్రీట్మెంట్ అందిస్తున్నావు. పైగా ఇవాళ వాళ్ళ సర్జరీస్కి అమౌంట్ నువ్వే కట్టావు. పైగా అది నువ్వన్నది వాళ్ళకి తెలియకుండా ఏదో ఫౌండేషన్ చెప్పించావు. రూపాయి దానం చేసి పది పోస్టులు పెడుతున్న నేటి జనాలు, అలాంటిది నువ్వు ఇంత హెల్ప్ చేసినా కనీసం చేసింది నువ్వే అని నీ పేరు కూడా తెలియనివ్వలేదు. అదే కదా మనుషుల్లో మానవత్వం ఇంకా మిగిలి ఉందనడానికి సాక్ష్యం. నువ్వు చాలా గొప్పవాడి విహాన్. నీలాగే ప్రతి మనిషి చేతనంత సహాయం చేస్తే ఎందరో పేషెంట్లు వాళ్ళ ప్రాణాలని కాపాడుకోగలుగుతారు. డాక్టర్ డాక్టర్ డాక్టర్, ఇక ఆపేయండి, వదిలేస్తాయి నన్ను ఇలానే పొగుడుతూ ఉండేలా ఉన్నారు మీరు. నిజానికి నేను చేసింది అంత గొప్ప సహాయం ఏమీ కాదు. మీరు నన్ను పొగిడి మునగ చెట్టు ఎక్కించకండి, నాకు దిగడం చేత కాదు సుమి అని అందంగా నవ్వేస్తాడు విహాన్. అతని నవ్వులో జత కలుపుతాడు ఇతను కూడా. అప్పటికే డాక్టర్ కారు ఆగడంతో ఏమైంది అని డ్రైవర్ని అడుగుతాడు అతను. సార్ ఇంటికి వచ్చేసామని డ్రైవర్ చెప్పగానే హో మాటల్లో పడి గమనించలే లేదు అని పైకి అంటాడు.
ఇదంతా కాల్లో ఉన్న విహాన్ వింటున్నాడు. ఇక డాక్టర్ని ఇబ్బంది పడడం ఇష్టం లేక okay doctor, take some rest, good night అని విహాన్ చెప్పగానే ఓకే విహాన్ గుడ్ నైట్ అని చెప్పి కాల్ కట్ చేసి ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు అతను. డాక్టర్తో మాట్లాడిన విహాన్కి చాలా హ్యాపీగా ఉంది. అప్పటికే తన డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఉండడంతో బెడ్ మీద వాలి తన ఫోన్లోని ప్రణయ పిక్ని ఓపెన్ చేసుకొని తనలో తనే మాట్లాడుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి మార్నింగ్ ప్రణయ్ని తన పేషెంట్ సుధాగారి దగ్గర చూసినప్పటి నుండి ఆలోచనకి వెళ్ళిపోతాడు. జానకి గారికి చెప్పి ఆ హాస్పిటల్ డాక్టర్ని క్యాబిన్కి వెళ్ళి పేషెంట్స్ని చెక్ చేయడానికి వస్తాడు విహాన్. అలా సుధాగారిని చెక్ చేసి ఆమె కండిషన్ తన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పేటప్పుడు అక్కడ కనిపించిన ప్రణయ్ని చూడగానే ఇక గంతయ్యనంత పట్టరాని సంతోషం చుట్టుముట్టేసరికి పక్కన ఎవరున్నది పట్టుకు పట్టించుకోలేనంతగా ఆమెను చేరాలని, ఆమెతో మాట్లాడాలని మనసు పెడుతున్న పోరుని మధ్యలోనే అడ్డగిస్తూ జానకి గారు మాట్లాడడంతో కష్టంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు విహాన్. క్యాబిన్కి వెళ్ళిన విహాన్ చేతి వెనక్కు అనుకొని ప్రణయ అప్పటి రూపాన్ని ఇప్పటి రూపాన్ని తలుచుకుంటూ, ఎంత బాగున్నావు బంగారం, మా పెద్దమ్మ పెదనాన్న నువ్వు బంగారం అంటే ఏమో అనుకున్నాను, కానీ నిన్ను చూశాకే అర్థమైంది నువ్వు బంగారంలోనే మేలిమి బంగారం అని. నేను నిన్ను అసలు చూడగలనని అనుకోలేదు, నువ్వు కనిపిస్తావు అన్న ఆశ కూడా జీవం కోల్పోయింది తెలుసా. కానీ ఇవాళ నువ్వే నా ఎదురుగా నిల్చుని కనిపించడం అద్భుతం కాక మరేంటి? ఇవాళ నా లైఫ్లో రెండో మర్చిపోలేని రోజుగా మారిపోయింది తెలుసా. ఇంత త్వరగానే నిన్ను చేరుకోగలనని అనుకోలేదు. పైన నా దేవుడికి నా మొర వినిపించినట్టుంది. అందుకే ఇలా ఇవాళ నా దేవత నా కళ్ళెదుటే ప్రత్యక్షమయ్యేలా చేశాడు. నిన్ను చేరేదెలా అని ఆలోచిస్తున్న నాకు మా పెద్దమ్మ రూపంలో మరో అవకాశాన్ని కల్పించాడు ఆ దేవుడు. పెద్దమ్మ నా దగ్గరికి రావడం, నీ గురించి ఫుల్ డీటె డీటెయిల్స్ చెప్పడం, ఆంటీ ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్కి నువ్వు పడుతున్న బాధకి కొంచెమైనా సహాయపడగలననే ఇలా ఫౌండేషన్ పేరుతో సర్జరీకి మెడిసిన్కి నేను అమౌంట్ పే చేయడం జరిగింది. మీ అమ్మగారికి ఒక్కరికి అంటే నీకు డౌట్ వస్తుందని మరో పేషెంట్కి కూడా నీ పేరు మీదనే అమౌంట్ పే చేశాను. ఇదంతా నువ్వు యాక్సెప్ట్ చేయవని మా పెద్దమ్మ మాటల ద్వారా తెలిసే ఇలా చేయాల్సి వచ్చింది బంగారం. ఈ నా తప్పుని మన్నిస్తావని అనుకుంటున్నాను మా my dear బంగారం అంటూ మళ్ళీ ప్రణయ పెక్ చూస్తున్నాడు విహాన్. ఇంతలో పాల గ్లాస్తో అక్కడికి వచ్చిన జానకి గారు విహాన్ రూమ్ డోర్ తెరిచి ఉండడంతో లోపలికి వెళ్తారు, పడుకున్నాడేమో అనుకుంటూ. అలా వెళ్ళిన ఆమెకు విహాన్ చివరి మాటలు చెవిలో పడతాయి. ఇంతకీ ఎవరో ఆ బంగారం విహాన్ బాబు? నాతో మాట వరుసకి కూడా అనలేదు. ఎప్పటి నుండి నడుస్తుంది ఈ ప్రేమ వ్యవహారం? ఇంతకీ ఆ అదృష్టవంతురాలు ఎవరో చూపించు అని విహాన్ ముందు నిల్చుంటారు పాల గ్లాసుతో. సడన్గా వినిపించిన జానకి గారి గొంతుకి చిన్నగా అదిరిపోతాడు విహాన్. నువ్వా పెద్దమ్మా, ఇలా వచ్చారేంటి? పిలిస్తే నేనే కిందకి వచ్చేవాడినిగా అని విహాన్ అనగానే ఏం బాబు, నేను వచ్చి నిన్ను డిస్టర్బ్ చేశానా ఏంటి అంటూ పాల గ్లాస్ చేతికిస్తారు. ఇందుకు వచ్చాను అంటూ. ఇందాక డిన్నర్ చేశాక తాగమంటే మళ్ళీ తాగుతా పెద్దమ్మ అని చెప్పి రూమ్కి రావడం గుర్తొస్తుంది విహాన్కి. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.